హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము ఫంక్షన్కి వెళ్ళామండి, వైజాగ్ పెళ్ళికని వెళ్ళాం. ముందు రోజు అయిపోయిందండి మ్యారేజ్, ఇవాళ వచ్చేసాము. నేను ఇడ్లీ పిండి వేయటం మర్చిపోయానండి. ఇప్పుడు ఇంట్లో దోశ బ్యాటర్ లేదు, ఇడ్లీ బ్యాటర్ లేదు. ఇప్పుడు ఇది నైట్ రొటీన్ అనమాట అండి. ఇప్పుడు ఏం చేయాలబ్బా అనుకుంటుంటే అప్పుడు మన పరోటా ప్యాకెట్ తెచ్చుకున్నానండి, అది గుర్తుకొచ్చింది, ఫ్రిడ్జ్లో ఉన్నాయి. డైరీ ఫామ్ అండి. డైరీ ఫామ్కి వెళ్ళినప్పుడు అక్కడ పచ్చికోవా పన్నీర్ అమ్ముతారు కదా, అక్కడికి వెళ్ళినప్పుడు ఇవి చూశాను, పరోటా చిట్టుపూరి ప్యాకెట్. అవి ఎందుకైనా ఎమర్జెన్సీ టైంలో ఉంటాయని తీసుకున్నాను అనమాట అండి. అంటే రోజు వాడటం మంచిది కాదు, అప్పుడప్పుడు ఎప్పుడైనా ఇలా వాడుకోవచ్చు. ఎప్పుడైనా ఇలా మర్చిపోయినప్పుడు, పిండి వేయటం మర్చిపోయినప్పుడు ఇలా వాడుకోవచ్చు. కానీ చాలా బాగున్నాయండి పరోటాలు, లేయర్స్ లేయర్స్గా క్రిస్పీగా చాలా బాగున్నాయి. కొన్నిసార్లు సాగుతుంటాయి కదా, అలా లేవు ఇవి, చాలా బాగున్నాయి. మా ఆయన మా వారికి రెండు ఇచ్చి నేను రెండు పెట్టేసుకు తినేసాను. ఇదిగోండి పరోటా, ఇందులో సెవెన్ వచ్చినాయండి. ఇదేమో చిట్టుపూరి ప్యాకెట్, ఇందులో ఒక నై టెన్ ఉన్నాయండి. ఈ చుట్టుపూరి కన్నా ఈ పరోటా ఎక్కువ బాగుంది. ఇలా ఎమర్జెన్సీ టైంలో ఉంటాయని చెప్పేసి రెండు తెచ్చి పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో, కానీ చాలా బాగున్నాయండి. మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్, కామెంట్లో చెప్పండి. ఇది మా నైట్ రొటీన్ లాగ్ అనమాట అండి. ఇలా టిఫిన్ చేసి మా డే ముగించేసామండి. కానీ నేను ఎంత బాగుంటాయి అనుకోలేదు, చాలా బాగున్నాయండి, క్రిస్పీగా లేయర్స్ లేయర్స్గా. అంతే ఫ్రెండ్స్. ఈ లాగ్ నచ్చితే please like and subscribe. Thank you friends. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.